Cataract classic రెటినాలకు world class treatment ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Yes, మరో బిగ్ breaking news చూస్తున్నాం. ఏపీలో బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. చంద్రబాబు, జగన్ ఇళ్లకు బాంబు బెదిరింపులు వచ్చాయి. తిరుపతిలోని పలు ప్రాంతాల్లో బాంబు పెట్టామని కూడా అధికారులకి మెయిల్స్ పంపించడం జరిగింది. దీంతో పోలీసులు ఇప్పటికే అప్రమత్తమైనట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఈ నెల ఆరున తిరుపతిలో సీఎం చంద్రబాబు పర్యటించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో బాంబు బెదిరింపు హెచ్చరికలు ఇప్పుడు తీవ్ర అలజడిని రేపుతున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇళ్లతో పాటు తిరుపతిలోని పలు ప్రాంతాల్లో కూడా బాంబు బాంబులు పెట్టినట్లుగా కూడా బెదిరింపు ఈమెయిల్స్ వచ్చాయి. హోలీ ఇస్లామిక్ ఫ్రైడే బ్లాస్ట్స్ పేరుతో భారీ పేలుళ్లకు ప్లాన్ చేసినట్లుగా కూడా ఆ మెసేజ్ లో చెప్పడం జరిగింది. దీంతో అప్రమత్తమైన పోలీసు అధికారులు ఆయా ప్రాంతాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. అనుమానం వచ్చిన ప్రతి దాన్ని కూడా అడుగడుగునా చెక్ చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే ఈ నెల ఆరున తిరుపతిలో సీఎం చంద్రబాబు పర్యటన ఉన్న నేపథ్యంలో బాంబు స్క్వాడ్ సిబ్బందితో పాటు ఉన్నతాధికారులు కూడా అలర్ట్ అయ్యారు. తాజాగా బాంబు బెదిరింపులతో తిరుపతి, శ్రీకాళహస్తిలోనూ క్షుణ్ణంగా తనిఖీలైతే కొనసాగిస్తూ ఉన్నారు. తిరుపతి అగ్రికల్చర్ కాలేజ్లోని ముఖ్యమంత్రి హెలిప్యాడ్ దగ్గర కూడా క్షుణ్ణంగా అధికారులు పరిశీలిస్తూ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతూ ఉంది. అయితే ఈ నెల ఆరో తేదీన తిరుపతిలో సీఎం చంద్రబాబు పర్యటనున్న నేపథ్యంలో బాంబ్ స్క్వాడ్ సిబ్బందితో పాటు ఉన్నతాధికారులు కూడా ఇప్పటికే అలర్ట్ అయినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. తాజాగా బాంబు బెదిరింపులతో అటు తిరుపతి, శ్రీకాళహస్తిలోనూ క్షుణ్ణంగా తనిఖీలు కొనసాగిస్తూ ఉన్నారు. ఇటు హోలీ ఇస్లామిక్ ఫ్రైడే బ్లాస్ట్స్ పేరుతో భారీ పేలుళ్లకు ప్లాన్ చేసినట్లుగా కూడా ఆ మెసేజ్లో తెలుస్తూ ఉంది. దీంతో అప్రమత్తమైన పోలీస్ అధికారులు ఆయా ప్రాంతాలను కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అనుమానం వచ్చిన ప్రతి దాన్ని కూడా అడుగడుగునా కూడా వాళ్ళు చెక్ చేస్తూ ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో అలజడి వాతావరణం కూడా నెలకొన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ బాంబు బెదిరింపు వల్ల సీఎం చంద్రబాబు నాయుడు అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్ ఇళ్లతో పాటు తిరుపతిలోని పలు ప్రాంతాల్లో కూడా బాంబులు పెట్టామని బెదిరింపు ఈమెయిల్స్ అయితే పోలీస్ అధికారులకు వచ్చినట్లుగా తెలుస్తుంది. అక్కడ ప్రతిదీ కూడా అధికారులు ఇప్పటికే క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఏదైతే వాళ్ళు బెదిరింపు ఈమెయిల్స్ ఇచ్చారో దాంట్లో కూడా అక్కడున్న వాళ్ళందరినీ కూడా సేఫ్ సైడ్ గా ఖాళీ చేయించండి అంటూ కూడా అధికారులకి ఒక నోట్ అయితే ఒక ఈమెయిల్ అయితే వాళ్ళు రిలీజ్ చేయడం కూడా జరిగింది. హోలీ ఇస్లామిక్ ఫ్రైడే బ్లాస్ట్స్ పేరిట భారీ పేలుళ్లకు ప్లాన్ చేసినట్లుగా కూడా వాళ్ళు ఏదైతే ఈమెయిల్ పంపించారో దాంట్లో మెసేజ్ క్లియర్ గా ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. దీంతో పోలీస్ అధికారులు ఇప్పటికే అప్రమత్తమయ్యారు. ఆయా ప్రాంతాలను అయితే ఇప్పటికే జల్లెడ పడుతూ ఉన్నారు. అనుమానం వచ్చిన ప్రతి దాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఈ నెల ఆరున తిరుపతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన ఉన్న నేపథ్యంలో బాంబ్ స్క్వాడ్ సిబ్బంది అలాగే అధికారులు అప్రమత్తమయ్యారు. ఇటు బాంబు బెదిరింపులతో తిరుపతి, శ్రీకాళహస్తిలోనూ కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. తిరుపతి అగ్రికల్చర్ కాలేజ్లోని సీఎం హెలీప్యాడ్ వద్ద కూడా క్షుణ్ణంగా అధికారులైతే పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది.